హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నా డైలీ రొటీన్ నుంచి ఈ రోజు నుంచి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇన్ని రోజులు ఎందుకు పెట్టడం లేట్ అయింది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే మార్నింగ్ నేనైతే ఫైవ్కే లేచాను. ఫైవ్కి లేచిన మనం బయటికి రాము కదా, ధైర్యవంతులం కాబట్టి ఫైవ్ థర్టీ అయిందనమాట. బయటకు వచ్చాను. బయట అంతా చూస్తే ఒకటే మబ్బుగా అనిపిస్తుంది, వర్షం పడుతుందేమో అని చెప్పేసి. ఇంకా నిన్న షార్ట్లో మీకు చెప్పాను, అన్ని పనులు అయితే ముందు రోజు అయిపోయాయి కాబట్టి ఇంకా అలా ఎలాగో తొందరగా లేచాను కదా, దీపం అది మామూలుగా పెట్టేసుకుంటాను. ఇంకా ఎలాగో తొందరగా లేచాను కదా, గబగబా స్నానం అది చేసేసి బయట వాకిలి అది మళ్ళీ ఒకసారి తుడిచి అప్పుడైతే దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. అలాగే నిన్నటి షార్ట్స్లో మీకు చూసే ఉంటే కనుక మీకు చెప్పే ఉంటాను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది వీడియోలో లాంగ్ వీడియోలో పోస్ట్ చేసినప్పుడు చెప్తానని చెప్పేసి అది కూడా చెప్తాను. అలాగే ఈరోజు చాలా మంచి రెసిపీతో మీతో షేర్ చేస్తున్నానండి. అది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఆ రెసిపీ ఏంటి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, పెద్దగా ప్రాసెసే ఉండదన్నమాట. ఇంకా మంగళవారం రోజు నా దీపం ఎలా ఉంది, పువ్వులు ఏంటి ఇంత నిండుగా ఉన్నాయనా. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పుడు చెల్లి నాకు ఆ నైట్ వేకుజామునే లెగుస్తాం కదా, మావన్నీ దొంగల బండ్లు కాబట్టి చీకటిని లెగుస్తాం కాబట్టి పువ్వులన్నీ మొగ్గలన్నీ చక్కగా ఏర్సిస్తే నేను ఇంటికి వచ్చి అన్ని వాటర్లో వేసుకున్నాను. బాగా వీడిపోయి ఇంకా ఉదయాన్నే ఇంకా పువ్వులు ఉంటే అస్సలు ఆగేదేలే, ఇంక మొత్తం పెట్టేసి నీట్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లల క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మంగళవారం కాబట్టి అందరికీ కలిపి ఒకటే కర్రీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు కొంచెం మిషన్ పని ఉంది అందుకని చెప్పేసి అన్నీ ఒకేసారి చేశాను. ఇంకా ఏంటి ఎందుకు వెళ్ళాను అంటే, నేను ఒక చిన్న అంటే ఇన్ని రోజులు ఒత్తి గుడ్ న్యూస్ల మీద హాలిడేస్కి ఫంక్షన్లకి వెళ్ళినట్టే వెళ్ళాను. కానీ ఈసారి కొంచెం సాడ్ న్యూస్ మీద వెళ్ళానని చెప్పాలి. ఎందుకంటే అమ్మ వాళ్ళ మేనమామ అయితే చనిపోయారు అనమాట. అతను ఒక టూ ఇయర్స్గా కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి, కానీ ఈ మధ్యన కొంచెం రీసెంట్గా చనిపోయారు. చనిపోయినప్పుడైతే నాకు వెళ్ళడానికి అవ్వలేదు. వినాయక చవితి ముందు అనుకుంటాను, వినాయక చవితి ముందు అయితే చనిపోయారు, కానీ నాకు అప్పుడు వెళ్ళడం అవ్వలేదు. అలా అని చెప్పేసి ఇప్పుడైతే మాకు మొఖాలు చూపులు ఉంటాయి కదా అందరికీ, ఇంకా కంపల్సరీగా అటెండ్ అవ్వాలి దగ్గర వాళ్ళు అని చెప్పేసి అంటే ఇంకా అప్పటికప్పుడు అంటే ముందు రోజు నైట్ వరకు వెళ్తామో వెళ్ళమో వెళ్తామో వెళ్ళమో అని అనుకున్నాము. కానీ మొత్తానికైతే ఆ రోజు అయితే బయలుదేరాము. ఏ రోజు కరెక్ట్గా శుక్రవారం శుక్రవారం మొఖాలు చూపులు అంటే లక్షవారం రోజు బయలుదేరాము. లక్షవారం బయలుదేరినప్పుడు ఇంకొక ఇన్సిడెంట్స్ మీకు చెప్పాలి. ఆ వీడియో నా దగ్గర ఉంటే కనుక నేను షేర్ చేస్తాను షేర్ చేస్తాను అన్నాను కదా. అయితే ఆ రోజు మొత్తం వ్లాగ్ ఏంటంటే ఇది ఫంక్షన్కి మనం వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి నేను వ్లాగ్ అయితే ఏది కంటిన్యూగా షూట్ చేయలేదు. ఎందుకంటే మనం హ్యాపీ డే హ్యాపీగా వెళ్ళేటప్పుడు హ్యాపీగా అన్ని అంటే శుభకార్యాలు ఫంక్షన్లు అవి చేసుకున్నప్పుడు మనం చూసిన వీడియో తీసిన సరదాగా ఉంటుంది. కానీ ఇటువంటివి ఏంటంటే అంతగా అది కరెక్ట్ కాదని నా మనసుకు అనిపించి నేను వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదు. ఇంకా ఇది లక్షవారం రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. అందరూ వందే మాతరం ట్రైన్ ఎక్స్ప్రెస్ వస్తుందని చెప్పేసి అందరూ అంటే ఫస్ట్ టైం చూసి, ఇప్పుడు చాలామంది చూసి ఉంటారు, వీడియోస్ చూసే ఉంటారు, అన్నీ వస్తూనే ఉన్నాయి, షార్ట్స్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. కానీ మనం రియల్గా చూసేటప్పుడు ఎగ్జైట్మెంట్ అలా ఉంటుంది కదా. ఇంకా అందరూ అదే పనిగా ట్రైన్ వచ్చిందని చెప్పేసి అలా చూస్తూనే ఉన్నారు. అక్కడ నేను కూడా ఉన్నాను అనమాట. మేము కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాము. ఆ ట్రైన్ డోర్లు ఓపెన్ అయిన వెంటనే గాలి చల్లగా వస్తుంది, ఇంకా చాలా బాగా అనిపించింది. ఈ లోపు ఏంటంటే అందరూ ఈ బిజీలో ఉంటుండగానే ఒక సాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. మనం కూడా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉంటే చాలా మంచిది. అది ఏంటి అనేది వ్లాగ్లో చెప్తాను ఇప్పుడు. ఆ కేర్ఫుల్ ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. ఫస్ట్ అయితే ఇతను పాప కలిసి అలా జస్ట్ ట్రైన్ ఆగింది కదా అని చెప్పేసి లోపలికైతే వెళ్ళారు. ఆ సరదాగా వెళ్ళి వాళ్ళైతే లోపలికి వెళ్ళగానే welcome చెప్తుందమ్మా అది ఇది అని చెప్పేసి కొంచెం కొత్త వస్తువు చూస్తే ఆటోమేటిక్గా అందరికీ అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది కదా. వీళ్ళు కూడా ట్రైన్ ఎక్కి కాసేపు ఎక్కినంత ఫీలింగ్ అయితే ఇచ్చారు, కానీ ట్రైన్ అయితే ఎక్కలేదు. ఇంకా మొత్తం మనం ఏంటంటే ట్రైన్ ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ కనుక డోర్లు ఓపెన్ అయిపోతే మళ్ళీ రాజమండ్రి అంట. అందుకని వీడియో సరిగా లేకపోయినా నేను మళ్ళీ ఎక్కలేదు. ఎక్కితే కనుక మళ్ళీ నేను రాజమండ్రి నన్ను ఎవరు తీసుకొస్తారని చెప్పేసి. ఇంకా ఇంకా ఇన్సిడెంట్స్ ఏంటి అంటే ఇంకా అందరి బిజీలో ఉండి ఫోన్స్తో వీడియోస్ అన్నీ తీస్తున్నారు అందరూను. ఆ తీస్తునేటప్పుడే మా కళ్ళ ముందే ఒక అతను సరదాగా వీడియో తీస్తున్నాడు. తీస్తే దొంగోడు వచ్చి ఫోన్ పట్టున లాగేసుకుని వెళ్ళి పరిగెట్టాడు అనమాట. చాలా దూరం అయితే పరిగెట్టాడు. కానీ అతను ఎలా అయితే బాగా అందరూ కలిసి ఇంకా అక్కడే జనం అందరూ ఉండడం వల్ల కొంచెం దూరం పరిగెట్టగానే, అంటే మరీ కొంచెం దూరం కాదు, పరిగెట్టగానే మొత్తానికి అయితే క్యాచ్ చేశారనమాట, పట్టేశారు. ఫోన్ కూడా తీసేసుకున్నారు. మనం ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు వీడియో తీయాలని ఆతృతతో, ఫోటో తీయాలని ఆతృతతో, అంటే ఆదమరుపుగా ఉంటాం అనమాట. ఆదమరుపుగా ఉండడం వల్ల కొన్ని అయితే జరుగుతున్నాయి. అది మనం కొంచెం కేర్ అయితే పెట్టుకోవాలి. నేను దెబ్బకు ఫోన్ అనేది బయటికి తీయలేదనమాట. ఇతనికి ఇదే అదును అని చెప్పేసి నాకు చెప్తూనే ఉన్నారు, చూడు ఫొటోస్ వీడియోస్ ఫోన్ మైకంలో ఉండిపోతే ఫోన్ ఎలాగ పట్టుకెళ్ళిపోతారు. అంటే ఫోనే ఇంపార్టెంట్ కాదు, అందులో కొంతమందికి చాలామంది మెయిల్స్ ఉంటాయి, చాలా చాలా ముఖ్యమైనవి కూడా ఉంటాయి అన్నమాట. కొంతమంది ఏటీఎం కార్డ్ నెంబర్లు, నాలాంటి మతిమరుపులు చాలా సేవ్ చేసుకుంటారు ఫోన్లో. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉండి బయటికి వెళ్ళేటప్పుడు. ఇంక నేను అంటే మనం సరదాగా హ్యాపీగా ఉన్న ఫంక్షన్కి అయితే వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. అలా అని చెప్పేసి అంత ఏడ్చేసామనేసి నేను చెప్పనులేండి, నిజాయితీగా చెప్పేస్తున్నాను. అంత ఏడ్చుకొని ఉన్నాము కదా అని చెప్పేసి అక్కడ తీయడం అది కరెక్ట్ కాదని నేను వీడియోస్ అది కంటిన్యూ చేయలేదు. ఇంకా అక్కడ నుంచి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అక్కడ మీకు షార్ట్ ఆల్రెడీ పోస్ట్ చేశాను. మజ్జిగరం గుడికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం అలాగా అని చెప్పేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసానండి. నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా పిల్లలకైతే ఈరోజు లంచ్లోకి ఎగ్ చేశాను, అతనికి పిల్లలకి కలిపి ఎగ్ అయితే చేశాను. ఇంక ఈ లోపు గుడికి వెళ్దాము అని అన్నారు. సరే గుడికి వెళ్ళి వస్తాను, నేను వెళ్ళాలని ఉందని అని చెప్పి గుడికి వెళ్ళారు. అప్పటికప్పుడు మళ్ళీ ఇంకా అవి తినండి, బెండకాయలు అయితే అయిపోయాను. ఇంకా నా మిషన్ పని చూసుకొని పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి, అంటే మధ్యాహ్నం మా లంచ్ అయిపోయిన తర్వాత మిషన్ పని కాసేపు అయితే తీసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత రైతు బజార్కి వెళ్ళి కాయగూరలు తీసుకొచ్చి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకుని ఇంకా యథావిధి డ్యూటీలు అన్నీ ఉంటాయి మీకు తెలిసిందే. ఇంకా సాయంత్రం అయితే దీపం ఇలా పెట్టుకున్నాను అనమాట.
రెగ్యులర్గా పెడుతున్న దీపమే ఆల్మోస్ట్ కూ కర్రీస్ కానీ పిల్లలకి క్యారేజీలు తేవడం అన్నీ డైలీ చేసిన పనే ఇదంతా నాకు కూడా. అంటే ఈ విషయం చెప్పడానికి అనేది నీకు మీకు ఆల్రెడీ షార్ట్స్లో చెప్పాను అనమాట, ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది చెప్తానని చెప్పేసి. షార్ట్లో చూసిన వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది, అందుకని మరొకసారి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు ఫోన్ల విషయంలో చా ఫోన్ అయినా కాదండి, ఏ విషయంలో అయినా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే నేను ఉంటాను <laughs> ఉంటాను అనేది నేను ఉండకపోయినా అతను ఖచ్చితంగా ఉంటారండి, అతని గురించి చెప్తున్నాను అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ ఏం చేద్దాం ఏం చేద్దాం ఇంకా అన్ని పనులు అవుతూ ఇంకా కాలీఫ్లవర్ తీసుకొచ్చాను. అతను ఏంటంటే దోశ వేసి కాలీఫ్లవర్ కర్రీ చెయ్యు, టమాటా వేసానంటే ఇంకా అది చేశాను. ఇంకా దేవుడి సామాన్లు మట్టుకు అస్సలు నల్లగా ఉంటే నాకు అస్సలు నచ్చదు అనమాట. ముందు నుంచి మా అమ్మ వాళ్ళకి మా పిన్ని వాళ్ళకి మాకు అందరికీ అలవాటు, దేవుడి సామాన్లు ఏంటంటే ఒక మచ్చ కూడా ఉండకూడదు. అది అలా నీట్గా ఉంటేనే దీపం పెట్టినప్పుడు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. మచ్చ మచ్చలుగా ఉండి కడిగేసి పెట్టాడు ఆ తీరైతే మాకు నచ్చదు. ఇంకా అన్ని పనులు చేసిన తర్వాత ఈ రోజు అయితే స్పెషల్ ఐటమ్ అయితే చెప్తాను అన్నాను కదా, ఆల్రెడీ తమ్లైన్లో మీరు చూసే ఉంటారు. అది ఏంటంటే పిండి పప్పు నానబెట్టుకొని పిండి రుబ్బి అంత పెద్ద ప్రాసెసే చేయక్కర్లేదనమాట. చాలా సింపుల్గా ఈజీగా మనమైతే దోశ అయితే వేసుకోవచ్చు. అది బ్యాచిలర్స్ కానీ అప్పటికప్పుడు అదేంటంటే డ్యూటీల మీద కానీ జాబుల మీద బయటికి వెళ్ళే వాళ్ళకి ఇది చాలా మంచి రెసిపీ అనే చెప్పాలి. లాస్ట్కి ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా చెప్తే వరకు మీరు వెయిట్ చేస్తారని చెప్పేసి లాస్ట్కి అయితే చెప్పాను. ఇంకా ఏంటి అంటే ఒక రెండు కప్పులు గోధుమ పిండి, కొంచెం ఒక రెండు స్పూన్ల గోధుమ నూక, అలాగే సాల్టు, కప్పుడు పెరుగు, కొంచెం వంట సోడా వేసి బాగా మనం కలుపుకోవాలి. నేను చూసారు కదా ఎలా తిప్పుతున్నానో అలా అనమాట. అంటే ఆల్రెడీ జస్ట్ మీకు వీడియోలో చూపించడానికనే తిప్పాను. నా స్టాండ్ రిపేర్ అవ్వడం వల్ల ఒక చేతితో వీడియో తీసుకొని ఒక చేతితో తిప్పడం వల్ల అలా ఉందన్నమాట. మనం గిన్నె పట్టుకొని బాగా బబుల్స్ వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. దోశ అనేది అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఏంటంటే వేడి మీద తింటేనే చాలా బాగుంటాయండి గోధుమ పిండి దోశ అనేది. లేదు అంటే కొంచెం చల్లగా క్రిస్పీనెస్ తగ్గిపోద్ది అనమాట. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుంది దోశకి మనం వేసుకోవాలి. కానీ కానీ ఎంత టేస్టీగా ఉంటుందో ఎంత ఫాస్ట్గా అవుతుందో చెప్పడానికి లేదు. అంటే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు పిండి నాన పప్పు నానబెట్టుకొని పిండి రుబ్బుకొని అంత ప్రాసెసే ఉండదు. కానీ ఇది ఫస్ట్ అట్టు కదండి, అందుకు అలా వచ్చిందనమాట. కానీ టేస్ట్ వైజ్ చూసుకుంటే చాలా సూపర్గా వచ్చింది. నేను మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే మాకు చట్నీ మా ఆయనకి కాలీఫ్లవర్ టమాటా కర్రీ అంటే ఇష్టం కాబట్టి దోశలతో ఎక్కువగా ఇష్టంగా తింటారు, అందుకే ఆ కర్రీ చేశాను. అంటే ఆయిల్ కొంచెం ఒక సైడ్ వచ్చిందని అలా కళాయి వాల్చాను అనమాట, ఇంకేమైనా అనుకోవద్దు. అదేంటంటే అలా ఉంటే ఇష్టం, అందుకే నేను పల్లీ చట్నీ చేయలేదు. లేదా దీంతో ఏంటంటే టమాటా చట్నీ, కొత్తిమీర చట్నీ అవి ఏవైనా చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో అన్నిటికీ కొన్ని ఆపోజిట్ కాబట్టి అలా అయిపోయింది అనమాట. ఇంకా దోశ తీసేది ఏంటంటే కొంచెం అక్కడక్కడ ఇలా అయిపోయింది. కానీ ఫస్ట్ రెండు దోశలు మేము వేసుకున్నవి నీట్గా వచ్చాయి, పిల్లలకి మాకు వేసుకున్నవి నీట్గా వచ్చాయి. అదేంటి ఇతనికి వచ్చినప్పటికే అలా అవుతుంటాయి ఆ దోశలు.
నా దానికి పిల్లల దానికి చాలా నీట్గా వచ్చాయి అనమాట. ఇతను ఎంత పెంచుతారో అంతే దోశ చిందరవందర అయిపోతుంది. ఎక్కువ పెంచిన వాళ్ళకి ఇలాగే అవుతుంది అంటారు కదండి, అలా అవుతుంది అనమాట. మాకైతే చాలా నీట్గా వచ్చాయి. ఇంకా ముందు రోజు మరుసటి రోజు స్కూల్ కోసం బయట వాకిలి కడిగి ముగ్గులు పెట్టి దేవుడి సామాన్లు తోముకొని స్టవ్ అది ఒత్తి అన్ని నీట్గా ముందే క్లీన్ చేసుకున్నాను. ఇంకా బట్టల పని ఏం లేదు. మిషన్ పని అంటే కొద్దో గొప్ప ఉంది కానీ చెయ్యాలా వద్దని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా నైట్ తీయాలా వద్దని. ఇంకా ఇక్కడ నుంచి వీడియోస్ ఏంటంటే అక్కడక్కడ కొన్ని కొన్ని తీయగలిసాను. ఎందుకంటే మేము ఇన్ని రోజులు ఊర్లో లేము కదా, పాపకు హోంవర్క్స్ ఇచ్చారు, అది ఫోన్లో చూసి రాసుకుంటుంది అనమాట. అందుకే అన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను. ఇదండి ఈరోజు బ్లాగ్ అనమాట. బ్లాగ్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ఈ గోధుమ పిండి దోశ ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.